హలో అండి. Welcome to our channel Mi Andhra Adapaduchu. Friends అందరూ బాగున్నారు కదా! నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో అయితే మన సబ్స్క్రైబర్ అడిగిన ఒక బాధాకరమైన ఒక ప్రశ్నకి సమాధానం చెప్పాలనుకుంటున్నానండి. ఆ ప్రశ్న ఏంటి అంటే, అక్క మీకు ఒక బాబు, ఒక పాప, మీరు అదృష్టవంతులు. నాకు ఇద్దరు పాపలు. బాబు కావాలని థర్డ్ pregnancy ఉంచమంటున్నారు. ఈసారి పాప పుడితే మళ్ళీ ఏమంటారని బాధగా ఉంది. మీ pregnancy లో కూడా మీరు ఇలాంటి ఫేస్ చేశారా అక్క అని కామెంట్ పెట్టారు. ఫస్ట్ అయితే ఆ అమ్మాయి పెట్టిన కామెంట్‌కి చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా ఇంకా సొసైటీలో ఇలా ఆలోచించే వాళ్ళు ఉన్నారా అనేది. అసలు అమ్మాయి పుడితే ఏంటి? అబ్బాయి పుడితే ఏంటి? అమ్మాయిలు ఈ జనరేషన్‌లో ఎలాంటివి సాధిస్తున్నారో, ఎంత ఎత్తుకెదుగుతున్నారో చూస్తున్నాం. అలాంటప్పుడు ఇంకా అమ్మాయిలో ఏంటి తక్కువ? అబ్బాయిలో ఏంటి ఎక్కువ? తను ఇంకో కామెంట్ చేసింది ఏంటనంటే, మా ఆడపడుచుకు కూడా ఇద్దరు పాపలే. కానీ ఇంకా నెక్స్ట్ pregnancy కోసం అంటే ఇంకా వద్దు నీ హెల్త్ బాగోదని చెప్పి మా అత్తయ్య వాళ్ళు ఆమెకు మాత్రం సర్జరీ చేయించేశారు. బట్ నా విషయంలో మాత్రం అలా ఒప్పుకోవట్లేదు అని చాలా బాధగా అడిగిందనమాట. అండ్ తనకి అంటే వీడియో చేసి పెట్టమంది. బట్ తన నేమ్‌నయితే హైడ్ చేయమందండి. ఎందుకంటే మళ్ళీ ఏమో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా చూస్తే మళ్ళీ ఏమైనా ఇష్యూస్ వస్తాయని చెప్పి. నేను లాంగ్ బ్యాక్ ఒక వీడియో చేశానండి pregnancy కి సంబంధించింది. ఆ వీడియోకి కామెంట్ పెట్టారు. అమ్మాయి బాధ ఏంటి అంటే, నాకు అస్సలు హెల్త్ బాగోట్లేదక్క. ఇంకా మళ్ళీ థర్డ్ pregnancy అంటే నాకు అస్సలు ఓపిక లేదు. బట్ మా వాళ్ళు బాగా బలవంత పెడుతున్నారు. అందుకే ఇంకా సర్జరీ చేయించుకోలేదు. బట్ నాకైతే చేయించుకోవాలని ఉందక్క. నా నేను ఇంకా అంటే నా హెల్త్ ఫస్ట్ నేను బాగుంటే నా పిల్లలు కూడా బాగుంటారు కదా అన్నట్లుగా ఆమె చాలా బాధపడుతూ అంటే ఆ కామెంట్ చదివినప్పుడే అర్థమైపోతుంది. నాకు అర్థం కాక అడుగుతానండి. మన అమ్మాయికి మనం హెల్త్ గురించి ఆలోచించినప్పుడు మన ఇంటికొచ్చిన అమ్మాయి హెల్త్ కోసం కూడా మనం ఆలోచించాలి కదండీ! ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అమ్మాయి మన ఇంటికొచ్చింది అంటే ఆమె మనకి నచ్చినట్లుగా ఉండి మనకి పిల్లల్ని కనిచ్చేసే మిషన్ అయితే కాదు. అమ్మాయికి కూడా కొన్ని ఇష్టాలుంటాయి. అమ్మాయికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవన్నీ కూడా ఆలోచించాలండి మనము. మన వారసత్వం కోసమో, ఇంకో దానికోసమో, ఇంకో దానికోసమో, సమాజంలో ప్రెస్టేజ్ కోసమో ఆలోచిస్తే ఇవతల ఫస్ట్ పిల్లల్ని ఎంతమంది కనింది, ఎవరిని కనింది అనేది పక్కన పెట్టేస్తే ఫస్ట్ ఈ అమ్మాయి హెల్తీగా, హ్యాపీగా ఉండాలి కదండీ! వాళ్ళు బాగుండాలన్నా, వాళ్ళని హ్యాపీగా పెంచాలన్నా కూడా. ఎందుకిలా ఆలోచిస్తారు? అంటే మన అమ్మాయి విషయంలో అయితే ఒకలాగా, మన ఇంటికొచ్చే అమ్మాయి విషయంలో ఒకలాగా ఎందుకు ఆలోచిస్తారండి? ఈ ఆలోచన మారినంత కాలం ఇంకా అసలు బాగుపడవండి కుటుంబాలైతే. మా ఇంట్లో అయితే నా pregnancy టైంలో నాకు ఆడపిల్లైనా, మగపిల్లైనా గానీ మా ఆయనైతే ఎలాంటి ఇబ్బంది చెప్పలేదండి. ఎలాంటి అడ్డు చెప్పలేదు, బాధపడలేదు. బట్ పెద్దవాళ్ళకి కొంచెం ఉంటది కదా అండి. అంటే ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళు వాళ్ళకేంటంటే ఆహ్, కొడుకు పుడితే బావుండు కదా అన్నట్లు. అంటే ఫస్ట్ కొడుకు పుట్టేస్తే నెక్స్ట్ పాప పుట్టినా గానీ పర్వాలేదు కదా అని ఆహ్, పెద్దవాళ్ళలో ఏంటంటే వారసత్వం నిలబడాలని ఒకటుంటది. అంటే మా అత్తయ్య వాళ్ళకి అవనియండి, మా అమ్మ వాళ్ళకి అవనియండి, నాకనే కాదు నార్మల్‌గా జనరల్‌గా సొసైటీలో ఇలా ఒకటుంటదనమాట. మన వారసత్వం, మన పేరుండాలి, అబ్బాయి పుడితే బావున్ను అని ఆలోచిస్తుంటారు. బట్ అసలు మనమే శాశ్వతం కాదండి ఈ భూమి మీద. మరి ఆ పేర్లు శాశ్వతంగా ఉండి ఏం చేయాలి చెప్పండి? ప్రాణమున్న మనిషికే చనిపోయిన తర్వాత వాల్యూ లేనప్పుడు, మరి ఇంటి పేరుకి ఎందుకండి అంత వాల్యూ? ఒకప్పుడంటే ఆడపిల్లలకి వరకట్నాల్ని ఇవ్వలేకపోయేవారు. అలాగే వాళ్ళకేంటంటే సొసైటీలో ఎక్కడికైనా పంపించాలన్న పనికి కూడా అక్కడ వాళ్ళకంత ఆహ్, సేఫ్టీ ఉండదని చెప్పి భయపడి, ఆహ్, అదే మగపిల్లోడైతే చక్కగా పనికి పంపించొచ్చు. దానివల్ల మనకి తోడుగా ఉంటాడు కదా! కష్ట సుఖాల్లో తోడుగా ఉంటారు కదా! అని ఒక ఆలోచన ఉండేది. అదే ఆడపిల్లలనైతే అంత ధైర్యంగా బయటకు పంపించలేరు కదా! ఇంకా ఒక బరువులాగా ఫీల్ అయ్యేవారు. బట్ ఈ జనరేషన్‌లో అలా ఏం లేదండి. అంతా మారిపోయింది. ఆడపిల్లలు ఇంకా చెప్పాలంటే మగపిల్లలతో సమానంగా అన్ని విషయాల్లో పోటీ పడుతున్నారు. సో, జాబ్స్‌కెళ్తున్నారు. పెద్ద పెద్ద చదువులు చదువుకుంటున్నారు. వేరే కంట్రీస్‌కెళ్తున్నారు. వరకట్నం అంటే మనం ఈ జనరేషన్‌లో చూస్తే ముందున్నంత ఓవర్‌గా అయితే లేదు. అండ్ మన పిల్లలు పెద్దయ్యేసరికి అది కూడా ఉంటుందని నేనైతే అనుకోవట్లేదండి. ఇంకొక పెద్ద రీజన్ ఏంటంటే కొడుకు పుడితే కొడుకు దగ్గర మన లాస్ట్ స్టేజ్‌లో ఉండొచ్చు. బాగా చూసుకుంటాడు. ఆడపిల్ల ఇంటికి వెళ్ళి ఉండలేం కదా! అనేది కూడా ఒకటుంటది. కానీ నేనేం చెప్తాను అంటే అండి, ఎప్పుడైనా సరే భర్తకి భార్య, భార్యకి భర్త మాత్రమే ఉంటారు. మనం పిల్లల్ని కంటాము. వాళ్ళు ఎదగడానికి కావాల్సిన సౌకర్యాలన్నింటినీ కూడా వాళ్ళకిస్తాము. చదువు నేర్పిస్తాము. ఈ రోజుల్లో ఎంతమంది మగపిల్లలు తల్లిదండ్రుల్ని ప్రేమగా చూసుకుంటున్నారు? ప్రేమగా కాదు, మినిమమ్ రెస్పెక్ట్ ఇస్తున్నారు ఆలోచించండి. pregnancy అనేది అమ్మాయికి ఒక పునర్జన్మ లాంటిది. ఆ విషయంలో ఎవరు కూడా బాధ పెట్టకండి అమ్మాయిల్ని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నా అభిప్రాయాన్ని చెప్పానండి. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. అలాగే మా హన్సి పాప నా డ్రాయింగ్ వేస్తుంది కదా! నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.